నువ్వు తెలిసి చాలా పెద్ద తప్పు చేసావు నువ్వు విసిరింది పువ్వులు కాదు నా ఇంకా ఎక్కువ మాట్లాడవంటే నిన్ను కూడా బయటకు విసిరేస్తాను అంత మనం లైట్ వెయిట్ కాదు హెవీ వెయిట్ నువ్వులే అసలు నా రూమ్ లోకి ఎందుకు వచ్చా మెల్లిగా నీ మనసులోకి వచ్చేద్దామని నువ్వేం చేసినా నేను నిన్ను ప్రేమించను పెళ్లి చేసుకోను అయితే నువ్వు పెళ్లి చేసుకోను ప్రేమ తలేస్కోను అంటే జీవితాంతం జీలంతిలో ఉండిపోతావా అవును నేను మాత్రం వాజి ఉండడానికి కష్టం ఉండలేకపోతే ఎవరో ఒకరిని చేసుకో మాత్రం విసిగించుకో ఇదే నీకు లాస్ట్ వార్నింగ్ మాయా చిన్నప్పుడేమో ఇదే నీ పెళ్ళం ఇదే నీ పిల్లవాడు పెళ్లి వచ్చారు నన్ను పట్టించుకో ఏం చెప్పమంటావురా చిన్నప్పుడు ఎర్రగా యాపిల్ పండ్లో ఉండేవాడు ఇప్పుడు నల్లగా నేరడి పండ్లో అయిపోయావు బహుశా మీ ఇద్దరికి మ్యాచ్ కుదరదేమో ఇప్పుడు మ్యాచింగ్ పెద్ద ఫ్యాషన్ కాదులే అన్నట్టు నేరేడు పళ్ళంటే గుర్తొచ్చాయి ఇంట్లో ఉన్నాయి తెస్తాను తిందు కాని పండు air free సరే అమ్మాయిని ఎలా పరిచయం చేసుకోవాలో తిరిగి ముందు ఫాలో అయితే దేవుడే ఏదో ఒక ఛాన్స్ ఇప్పిస్తాడు ఎలావయ్యా బాబు అక్కడ చూడు సావిత్రే బండిలో గాలిపోయిందా నీకెలా తెలుసు నువ్వు నడిచేస్తే డౌట్ వచ్చింది నేను ఆటోలో వెళ్తాను ఎవడో నడితే ఆటో ఎక్తంత బాబు బండి ఎక్కువ మరి అంత డైరెక్ట్ గా నువ్వు ఆ దేవుడికి ఛాన్స్ ఇస్తాడు అనుకుంటే గోల్డెన్ ఛాన్స్ ఇచ్చాడు ఆడెవడో అమ్మాయి నేర్పిస్తున్నాడు నువ్వు వెళ్ళాడు నాలుగు పీకు అమ్మాయి దృష్టిలో హీరో అయిపోతావు బ్యూటిఫుల్ గా ఇంట్రడాక్షన్ ఎల్ల భయ బాబు ఎల్లు పీకాడి నేను డ్రైవ్ చేస్తే వస్తాను నువ్వు ఇక్కడికి వచ్చి డ్రైవ్ చేయి నేను వెనకాల నుంచి పట్టుకుంటానే ఎవరే వదిలేది పట్ట పక్కల అమ్మాయి రోడ్డు మీద అల్లర చేస్తావా అమ్మాయి

తెలీదంటే నమ్మెత్తర నాకు బురలేదు అనుకుంటున్నావా ఉందని నువ్వు అనుకుంటున్నావాబోయ్ నాకు ఇది ఉందో లేదో తర్వాత మీ ఇద్దరికే మధ్య ఉందా లేదా అవును ఉంది లవర్ మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు చాలా అయ్యో బాబోయ్ డైరెక్ట్ గా చెప్పేస్తుందో ఇందాక దాకా తెలియదండి ఇప్పుడేమో లవర్ అంటుంది అయితే ఉన్నాను కదా ఏంటమ్మా నువ్వు చెప్పేది నిజమా నిజమే ఆహా ఎంత మంచి వార్త చెప్పావు ఏమండి యాండి నోరు తీపి చేసుకోండి అంటే మీ సావిత్రి నన్ను కాకుండా ఏ రోడ్డు పెళ్లి చేసుకున్నా మీకు హ్యాపీ ఉండరా సావిత్రి లవ్ చేసిందంటే అతను ఎవరో కరెక్ట్ పర్సన్ అనమాట అంటే నేను కరెక్ట్ కాదా అబ్బో పేరే ముసలమ్మ చూడమ్మా అతను సారి ఇంటికి తీసురా నేను మాట్లాడతాను తీసురా నేను కూడా మాట్లాడతాను సరే మా బావా తెలుసు సారీ ఏంటి అప్పుడు కొట్టు ఇప్పుడు ఎలా ఉందని చూస్తున్నావా ఆ రోజు శుక్రవారం కాబట్టి సరిపోయింది అదే ఈ రోజు అయితే వండు నువ్వు కూర్చో పర్వాలేదండి ఎంత వినేవో చూసావా పర్వాలేదు కూర్చోబాబు కూర్చో వెళ్ళి అబ్బాయికి చూడు బాబు అమ్మాయి నేను ప్రేమించాలని చెప్పిందే గాని నీ గురించి ఏం చెప్పలేదు చెప్పడానికి నాకు తెలుస్తేగా ఏంటమ్మా ఏం లేదానా నేను చెప్పడం ఎందుకు ఆయన చెప్తారని అంటే ఆర్థన కొట్టిద్దామనా ఉండు నువ్వు ఉండు నువ్వు చెప్పబాబు చెప్పడానికి ఏముందండి ఓ ప్రైవేట్ కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్గా గా పనిచేస్తున్నాను చిన్నప్పుడు అమ్మ నాన్న పోయారు నానమ్మ తాతల దగ్గర పెరుగుతున్నాను తీసుకోబాబు తీసుకో అవును బాబు మా అమ్మాయి సావిత్రి నువ్వు ఎన్నాళ్ళుగా ప్రేమించుకుంటున్నారు అంటే అంటే నేను మూడేళ్ళు అండి తను ఒప్పించడం కోసం వన్ ఇయర్ వెంటపడాను అంటే అది నా అకౌంట్ లోకి వస్తుంది కానీ తన అకౌంట్ లో కాదు కదండి ఏంటాడు వన్ ఇయర్ వెంట పడితే లవ్ చేస్తావా నేను పదిహేను ఏళ్ళ నుంచి ఎంట పడుతున్నాను ఆడగంటే పద్నాలుగేళ్ళు సీనియర్ జూనియర్ రాడు అసలు నాకు ఏం తక్కువ ఎక్కువ వెయిట్ ఎక్కువ కలర్ ఎక్కువ ఎక్కువ అసలు నాకు ఏం తక్కువ బుర్ర తక్కువ ఆ ఇప్పుడు ఎందుకురా ఎక్కువ గోలా నీ గోలానే ఉంటది మాయా నా కడుపు మండిపోతుంది ఇక్కడ ఐస్ క్రీమ్ తిన్నాన్నా కడుపు చల్లబడుతుంది తీస్కో అమ్మా తీస్కో బాబు ఇవి ఉన్నాయి కదండి అవి తిన్న తర్వాత ఇది తిను పర్లేదులే పార్ల లేదలే పార్సెటికల్ ఏంటండి మీ మదర్ గ్యాప్ లేకుండా ఐటమ్ తెచ్చేస్తుంది అది మరియద రావుల వంశంలో పుట్టింది బాబు ఓహో వచ్చిన వాడు తిని తిని పళ్ళు అరిగిపోయినా పొట్ట పగిలిపోయినా సరే అది వన్ బై వన్ అలా తెస్తూనే ఉంటుంది తినకపోతే ఫీల్ అవుతుంది బాగా సెన్సిటివ్ అవును మీరు పెళ్లి ఎప్పుడు చేసుకుందాం అనుకుంటున్నారు నాకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారండి వాళ్ళ పెళ్లిని చేసిన తర్వాత చేసుకుందాం అనుకుంటున్నాను అంటే మీ చెల్లి పెళ్లిలో నువ్వు జీవితంలో పెళ్లి చేసుకోవాల్ ఏంటా మాట్లాడు తప్పే ఉంది అన్ని విషయాలు ఇప్పుడే డీటెయిల్ గా మాట్లాడుకోవాలి నువ్వేం మాట్లాడక్కర్లేదు నోరు మూసుకొని కూర్చోవు అంటే కాబోయే రాగానే మేనలు లోటు అయిపోయా నేను అన్నీ వాక్ అవుట్ నన్ను ఎవరు ఆపకండి వరే పండు ఇది కూడా తిని వెళ్ళరా పిల్లకి దారిలో నమస్కారం సార్ ఆ రా అల్లుడు రా నీ గురించే మాట్లాడుకుంటున్నావు నిండు నూరేళ్లు బ్రతుతావు అంటే అట్టడా వచ్చిన హాస్పిటల్లో చూపించక్కర్లేదంటావు బుద్ధి జ్ఞానం లేకుండా ఏంటో ఆ గోపి పరాంకుశం అని నా బావమరిది అంకుశంలో రాజశేఖర్ అంత పవర్ఫుల్ ఈయన కళ్ళు తెరిచేటంటే ఎదురు కళ్ళు మూసుకోవాల్సిందే కొంచెం మూసుకో జుబ్లీ పోలీస్ స్టేషన్ లో సిఐగా పనిచేస్తున్నా నమస్కారం అండి నమస్తే నమస్తే నీ గురించి అంతా మా బాబు చెప్పాడయ్యా చిన్నప్పటి నుంచి సావిత్రి అంటే నాకు చాలా ఇష్టం సావిత్రి లైక్ చేసిందంటే నువ్వు పక్క జెంట్ల మీద అయి ఉంటావు భారతీయుడేం కాదా చూడు గోపి ప్రేమించుకోవడం తప్పు కాదు ఆ ప్రేమ నిజమైంది అయితే పెద్దలుగా మేము ఆశీర్వదిస్తాం లేదు అంటే చేసేస్త ఇంత ముందు ఆల్రెడీ నలుగురి చేశాడు ప్రాణం పేరుతో మోసం చేశారని కదా బాబాయ్ అవన్నీ ఇప్పుడు ఎందుకు లేరా గోపి అలాంటి వాడు కాదు మాయా అవునమ్మా చూస్తుంటే జంట్లు లాగే కనిపిస్తున్నాడు గోపి సావిత్రిని పెళ్ళయ్య కూడా ప్రేమగానే చూసుకుంటా ఒకదు తప్పకుండా సావిత్రి నా ఆశ శ్వాస ధ్యాస దోషం కాదా ఎక్కువైంది ప్రేమించిన అమ్మాయి కోసం ఎంత ఎక్కువ చెప్పినా అది చాలా తక్కువ అవుతుంది పండు బానే ఉందా అబ్బో ఏంటి స్పర్శ ద టచ్ మీరు నా లవ్ ని యాక్సెప్ట్ చేసినందుకు చాలా థాంక్స్ అండి అక్కడ రిజెక్ట్ చేశారు కాబట్టి ఇక్కడ యాక్సెప్ట్ చేశాం ఆ యు ఆర్ సో బ్యూటిఫుల్ ఏదైనా మాట్లాడండి మీ దగ్గర క్రెడిట్ కార్డ్ లేదు కదా ఉంది అయితే మనం వెళ్ళేటప్పుడు అబిట్స్ షాపింగ్ చేసుకుని ఇంటికి వెళ్దామే దొంగ ఎవరిని చూస్తున్నాడు అంటే నువ్వు కాదు ఏమో ఆ రోజు లాజ్ లో టచ్ చేయలేదు కదా డౌట్ వచ్చింది ఇంతకీ వాడి వంక ఎందుకు చూస్తున్నావు అయని నీ చెప్పాలా వెళ్ళి పని చూసుకో ఏదో పాత కస్టమర్ కదా హెల్ప్ చేద్దామని హెల్ప్ చేస్తావా

ఇప్పుడు ఎవరిని అడుగుతున్నావా పండుతాను చెప్పింది నిజమేనా అదంతా కావాలంటే చెప్తారు అవద్దవా చచ్చా నువ్వు మనిషి నలిపోయినా మనసు తెలుపు అనుకున్నాను నువ్వు అందరి లాంటి వాడు అని ఇప్పుడు అర్థమైంది ఇప్పుడు నన్నును అన్నాడు రేపు నిన్ను అంటాడు నువ్వు ఇంత అర్థమని అనుకోలేదు ఇదేంటి ఓహో కాబోయే భార్య భర్త కలిసి ముడికి వచ్చారనమాట మధ్యలో మనం ఎందుకులే ఎక్కడ నీ లెవర్ ఇప్పుడు వరకు ఇక్కడే ఉంది నువ్వు ఆటో లేట్ అయ్యేసరికి దర్శనానికి వెళ్ళింది అదిగో అచ్చి బాబోయ్ ఇదేంటి వీడు సావిత్రిని ప్రేమిస్తున్నాడు కదా మరి లవర్ అని చెప్పి అమ్మాయిని ఏంటి అంటే ఎన్నాళ్ళు ఇద్దరు లవర్స్ కాడిందంతా నాటకం అనమాట నువ్వు ఇక్కడే ఉండి వెళ్ళి తీసుకొస్తా నేను ఎలా బాబాయ్ నువ్వే మన సావిత్రి ఆ గోపి ప్రేమించుకోవట్లేదు అదంతా పెద్ద నాటకం అవునా నేమేదొట్టు ఆ గోపి ఎవరిని ప్రేమిస్తాడనుకుంటున్నావు ఎవరిని అదిగో దాన్ని ఆ అమ్మాయి గోపికి ప్రియురాలు కాదురా చెల్లెలు చెల్లెలా అన్నా చెల్లికి అక్రమ సంబంధం వంట కట్టినందుకు ప్రతి గుడి చుట్టూ పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేయితే అక్కడ నిలబడి రే ఆ అమ్మాయిని నేను ప్రేమించేది రాబావునా సావిత్రిని పరిచయం చేస్తాను వద్దులే అదే నాకు కావాలి తను ఫీల్ అవుతుంది ఫీల్ అవుతావని నాకేంటి బాబోయ్ ఈడేంటి సావిత్రి దగ్గర ఈ అమ్మాయిని లవరని చెప్పాడు ఈ అమ్మాయి దగ్గర సావిత్రిని లెవరని చెప్తున్నాడు ఈ అమ్మాయి చెల్లె అని చెప్తున్నాడు బాబాయ్ అసలు విషయం ఏంటంటే గుర్తుందా ప్రదక్షణలు చేరుతుండే ఇంకా గోపిగడి మ్యాటర్ ఏం తెలుగుతుందా స్వామి గోపి చెప్పిందంతా అబద్ధమని తను జోబ్ చేస్తున్నాడని తను నన్నే ప్రేమిస్తున్నాడని చెప్పేలా చెయ్యి స్వామి నీకు వెయ్యి కొబ్బరికాయలు కొడతాను ఈ అమ్మాయి కూడా గోపిగడ్లు ఎవరు కాదు కదా ఓకే గోపి నేను వెళ్తాను అలాగే హాయ్ గోపి అమ్మాయి ఎవరు ఆ సావిత్రికి చెల్లలు అదే నా లవర్ కి చెల్లలు మర్దల అవసరం అవుతుంది ఓకే బై బై అచ్చి బాబాయ్ ఈ అమ్మాయి కూడా గోపికి లవర్ కనీసం ఈ అమ్మాయి విషయంైనా మన బాబాయ్ దగ్గర నగ్గాల హాయ్ ఏం చేపింది అచ్చి బాబాయ్ పెదక్షణం అయిపోయాయా పెదక్షణం తర్వాత ఆ గోపిగాడి పేరుకు తగ్గట్టే కిష్టులా చెల్లరకపోతాడు తెలుసా ఏం చేశాడు ఇదిగో ఆ కనిపించే అమ్మాయి కూడా గోపి నువ్వు ప్రేమిస్తున్నాయే కింద ఉంటానండి రా పరిచయం చేస్తాను అక్కర్లేదు చూడాలని వచ్చాను చూశాను వస్తాను అలా చూస్తున్నాం అతను నన్ను కొట్టం కాదు నీకు దమ్ముంటే నీ బెత్తపా గోపిగాడి మీద చూపించు ఈసారి ఈ అమ్మాయి కూడా గోపి చెల్లెలే ఈ అమ్మాయి కూడా గోపి చెల్లెనా అండి అన్నా చెల్లెల బంధాన పార్థం చేసుకున్నందుకు నవగ్రహాల దగ్గర వంద గు చెప్పింది ముప్పై రెండు నువ్వా ఆ రోజు పార్క్ లో నా లవ్చాడు కొట్టావు కదా చెప్తాను నీ పని మా బాబా ఇక్కడ ఉన్నాడు తెలుసా ఆ రోజు నేను చెప్పినందుకు కోపం వచ్చిందా రాదా మరి జేబులో రెండు ఉంటే చెప్పు నీ కోపం నేను పోగొడతాను రెండు వేల దేనికి గుళ్ళో చెప్తే బాగుంటుంది బయటికి నా చెప్తాను గుళ్ళో చెప్తే బాగోదా రెండు వేల అజ్జి బాబోయ్ పెద్ద కేసు ఏంట్రా కేసు అంటున్నావు బాబాయ్ ఆ వెళ్తుంది చూడు అది పెద్ద కేసులే మళ్ళీ కొడతావా కరెక్ట్ గా గెస్ట్ చేశావు ఆ అమ్మాయి కూడా గోపి చెల్లెలే గోపి గా గుళ్ళు సావిత్రి ఉండే నువ్వెంతో నచ్చావే ఎంపిత్రీ ఏంట్రా పట్టపగలే కలలా అవును చాలా భయంకరమైన కల ఏంటో వద్దులే చెప్తే నువ్వు కొడతావు సల్లే ఈ మ్యాప్ ఏంటి గుళ్ళో జరిగిందంతా గీసాను గీసేటర్త ఏం జరిగిందో చాలా జరిగిందిలే చెప్పినానికి అర్థం కావట్లేదు గోపిగడ ఆ ముగ్గురుతోనే లౌపరం ఏంటో ఎన్కౌంటర్ చేసి పారేస్తా ఇంకొకసారి ఆ మాట అన్నావంటే పక్క ముగ్గురు వాడు చెల్లెలరా అని నువ్వు అనుకుంటున్నావు వాళ్ళిద్దరూ కూడా లవర్సే ఆ ఆ నేనే నేనేడుతుం కాదు రేపు నిజం తెలిస్తే మన సావిత్రి ఎడుతుంది అది ఏడుతున్న చూసి మీరు నేను మీరు ఏడుతున్నా కాదు మీరు ఏడుస్తాం అన్నావని నా మాట నాకు పోతే బ్రెయిన్ డామేజ్ చేసుకోకు ముందా గోపి గారికి మన సావిత్రితో ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేయి అప్పుడు తేలు అసలు కదా ఏంటో ఓకే అయితే వెంటనే వెళ్ళి అక్క బావతో పెళ్లి విషయం అక్కడ పేల్చి ఆ తర్వాత అక్కడ తేలుద్దావా అని చెారటవాదాయితే ఇంట్లో ఎవరు ఎవరు లేరా నేను తప్ప లేరు అవును నువ్వు సావిత్రి బాబు కదా మీకెల్ తెలుసు గురించి నాకు చాలా విషయాలు తెలుసు బాబాయ్ అదేంటి నాకంటే కూక్కి ఎక్కువ తడ కళ్ళు బయటకు వచ్చేసింది అలాంటిది ఏం లేదు ఓ ఎంతకీ ఎందుకు వచ్చినట్టు మీతో పెళ్లి విషయం పెళ్లి ఆల్రెడీ ఫార్టీ ఇయర్స్ అయింది మళ్ళీ చేసుకోండి ఫ్రెష్ గా ఉంటది వచ్చింది మీ పెళ్లి గురించి కాదు గోపి సావిత్రి పెళ్లి గురించి వాళ్ళ పెళ్లి గురించి వాళ్ళు మాట్లాడుకుంటే బాగుంటుంది కానీ మనం ఎందుకు మాట్లాడడం పెద్దలు మనం కూడా మాట్లాడుకోవాలి కదండి ఏమిటండి ఎవరు సావిత్రి మావా గోపి పెళ్లి విషయం మాట్లాడాకొచ్చారు పెళ్లి మరి మాట్లాడుతున్నారే నేను నుంచో పెట్టలేదు వాళ్ళే నిలబడ్డారు ఆయన కూర్చోమని చెప్పలేదండి ఆ కూర్చుంటాం మీరు ఊరుకోండి మేము కూర్చుంటాం అయితే వెళ్ళి కూర్చోండి ఇప్పుడు చెప్పండి వచ్చింది మీరు మీరు చెప్పండి చెప్పనికే ఉందండి పట్టించుకోకండి చెప్పండి అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్నారు పెద్దలు మనం బాగుంటుందని నాలుగేంటి చాలా వేయచ్చు పెళ్లి జరిగితే అవును పాపం చెల్లెళ్ళ పెళ్లి అయ్యే వరకు తను చేసుకొని అంటున్నాడు చెల్లెళ్ళెవరు అదేనండి మీ మనవరాళ్ళు నాకు మనవరాళ్ళ ఉన్నది ఒకే ఒక్క మనవడు అయితే నేను చెప్పింది కరెక్ట్ కరెక్ట్ అంటే గోపి తనకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారు అని చెప్పాడు అలా చెప్పాడా గోపి అయితే అదే కరెక్ట్ వాడికి ముగ్గురు చెల్లెళ్ళు నాకు తెలియకుండా వాడికి చెల్లెళ్ళు ఏమిటండి వాడికున్న చెల్లెళ్ళు నువ్వు మర్చిపోతే ఎలా మేము వెళ్ళి కాపీ తీసుకొస్తాం మీరు కూర్చోండి కవర్ చేస్తాడు సార్ మీరేంటి సార్ ఎలా వచ్చారు మీ పెళ్లి విషయం మాట్లాడాలి వచ్చారు అవును మీ బామ్మ ఏమిటయ్యా నీకు చెల్లెళ్ళు లేరంటున్నారు అది పక్కలు మాట్లాడుకున్నారని సార్ నిజం చెప్పు నీకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారా ముగ్గురు చెల్లెళ్ళే కాదు సార్ ఇద్దరు అమ్మలు కూడా ఉన్నారు ఇద్దరు అమ్మలా అవును నాకు ఒక నాన్న ఇద్దరు అమ్మలు ముగ్గురు చెల్లెళ్ళు అంటే మా నాన్నకి ఇద్దరు పెళ్ళాలు చెప్పిందే మళ్ళీ చెప్తున్నా పండు నేను మొదటి వెళ్ళాను కొడుకుని ఆ ముగ్గురు అమ్మాయిలు నా రెండో అమ్మ కూతుళ్ళు మా బామ్మకి మా నాన్న రెండో పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక దాంతో ఇంట్లో నుంచి బిటికి పంపించేసింది ఒకరోజు కారులో వెళ్తుండగా యాక్సిడెంట్లో అమ్మ నాన్న చనిపోయారు ఆ విషయం తెలిసి మా రెండో అమ్మ హార్ట్ వచ్చి చనిపోయింది దాంతో మా రెండో అమ్మ కూతుళ్ళు రోడ్డును పడిపోయారు రోడ్డున పడడం అంటే ఆపట్టం కాదు అనాథలు అయిపోయారని ఎంతైనా వాళ్ళు నా చెల్లుళ్ళు అందుకే బామ్మకు తెలియకుండా వాళ్ళ ముగ్గురిని పెంచి పెద్ద చేశాను ఇది అసలు విషయం ఈ కథ డైలీ డైలీలో అవుద్ది జీవితాన్ని మించిన కథలు ఎక్కడుంటే పండు నేను చేసిన దాంట్లో తప్పేమందా చెప్పండి సిఐ గారు నేను మోసకండా లేదయ్యా నువ్వు పక్కా చెట్లు ఓ పని చేద్దాం వచ్చే శుక్రవారం మంచి రోజు ఆ రోజు నిశ్చితార్థం పెట్టుకున్నాం పెళ్లి నీ చెల్లెళ్ళ పెళ్లి తర్వాతే పెట్టుకుందాం నిశ్చితార్థం కూడా అప్పుడే పెట్టుకోవచ్చు కదా పోదారాదు కావాలంటే నీ చెల్లెళ్ళకి సంబంధాలు ఎదగడం వల్ల నేను హెల్ప్ చేస్తాను నేను కూడా చేస్తా అది కాదు సార్ ఇంకేం మాట్లాడద్దు వచ్చే శుక్రవారం నిశ్చితార్థం అంతే అంతే నమస్కారం అండి బాగున్నారా మీరు నేను ఎవరో మీకు తెలియదు కానీ మీరు ఎవరో నాకు చాలా బాగా తెలుసండి నేను సావిత్రి భావన సావిత్రి ఎవరు అదే మీ అన్నయ్య గోపి పెళ్లి చేసుకోబోయే అమ్మాయి అవి బాబాయ్ ఎందుకు కొట్టారు నన్ను గోపి అందుకు అదేంటండి గుళ్ళు ఏమో మీరు గోపి చెల్లులు కాదండి మా బాబాయ్ కొట్టాడు ఇక్కడేమో చెల్లెలు అంటే మీరు కొట్టారు ఎందుకు మీ గోపి అవుతాడండి నేను గోపి ఎవరిని కానీ తన భావనను ప్రేమిస్తున్నాడు అంటే భావన కూడా గోపి చెల్లెళ్ళు కాదనమాట అయితే నేనే కరెక్ట్ ఏంటి కరెక్ట్ మీకు అన్ని విషయాలు వివరంగా చెప్తే నాతో వస్తారా ఓకే పదండి ఆ గోపి గారు ఇప్పుడు కుడుతులో పడ్డ ఎలకలా అంటాడు ఎటు తప్పించుకోలేడు ఇంకా నిద్ర ఇటాలండి నిద్ర ఇటాలండి నువ్వు యా వచ్చింది అట్లు ఇచ్చారా అయితే నువ్వే చెప్పేటో ఇటు దానికి కొట్టాలని చెప్పచ్చు కదా రైట్ ఇక్కడికి వచ్చాడు అనుకుంటే ఇక్కడ ఇంకో సెటప్ పెట్టిస్తాడా నేను చేసుకోబోయే అమ్మాయిని రే సారీ అండి చూసుకోకుండా పడిపోయినా పర్వాలేదు అంటాంసారి చెప్పండి ఇక్కడ ఏం ఇక్కడేం చేస్తున్నవరా ఈ అమ్మాయి ఎవరు ఇది కూడా గోపిగాడు ఎవరా గోపి ఎవరండి ఇప్పుడు దాకా నీతో మాట్లాడాడు కదా రాడు

ౌజండ్స్ టూ కస్ట్ ే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ క్రెడిట్ కార్డ్ యాక్సెప్ట్ యూ ఓన్లీ క్యాష్ ఈ గోపిగడ్డి టైప్ అనుకుంటా ఎక్కడున్నాడో తెలియట్లేదు దీనిపై తిరుగుతున్నామేంటి